ఈ సమస్త ప్రపంచానికి ఆధారం ధర్మం. ఈ ధర్మం యొక్క ఆచరణతోనే మనిషికి ఇహలోకంలోనూ పరలోకంలోనూ వచ్చే జన్మల్లోనూ శ్రేయస్సు లభిస్తుంది. ఈ ధర్మాచరణ అనేదే లేకపోతే మనకి శ్రేయస్సు అనేది లభించదు. ఇటువంటి ఈ ధర్మం వేదములు, ఆ వేదములను అనుసరించి మన పూర్వజులైనటువంటి బ్రహ్మర్షులు మహర్షులు రచించినటువంటి స్మృతి పురాణ ఇతిహాసాది గ్రంథాలలో, అదే రకంగా కాళిదాసు మొదలైనటువంటి మహాకవులు రచించిన రఘువంశాది కావ్యాలలోనూ విశేషంగా ప్రతిపాదితమయ్యున్నది.